RSS శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఆదివారం గోదావరి ఖనిలో పాద సంచలన కార్యక్రమాన్ని నిర్వహించారు. గోదావరిఖని నగర మండల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. జూనియర్ కాలేజ్ గ్రౌండ్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ పట్టణంలోని ప్రధాన చౌరస్తా, లక్ష్మీనగర్, అశోక్ నగర్, గణేష్ నగర్, మార్కండేయ కాలనీ మీదుగా తిరిగి కళాశాల మైదానం వరకు కొనసాగింది. RSS కార్యకర్తలు నిర్వహించిన ఈ ర్యాలీకి స్థానిక మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఉమ్మడి కరీంనగర్ జిల్లా RSS సహా ప్రముఖ కొంపెల్లి రాజన్న మాట్లాడుతూ దేశ హితం కోసం RSS ఉద్భవించిందని అన్నారు. శతాబ్ది ఉత్సవాల సందర్భంగా పంచసూత్రాలను పాటిస్తూ ముందుకు సాగుతున్నట్లు చెప్పారు. RSS 100 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. కాగా సోమారపు లావణ్య ఆధ్వర్యంలో మహిళలు RSS కార్యకర్తల ర్యాలీకి పుష్పాలతో, మంగళహారతులతో స్వాగతం పలికారు.
ముట్టి గంటలు గంటలు 2 నిమిషాలు.
అటువంటి దేశం భారతదేశం. ఒకప్పుడు విశ్వగురువుగా ఉన్నటువంటి దేశము కొన్ని కారణాల చేత బానిసత్వంలోకి వెళ్ళింది. బానిసత్వంలోకి వెళ్ళినటువంటి దేశాన్ని పరమ వైభవ స్థితికి, ప్రపంచంలో ఏ దేశము గెలవలేనటువంటి శక్తిగా మలచడం కోసం రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ప్రయత్నం చేస్తుంది. స్వామి వివేకానంద చెప్పినట్టు ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్రతుల్యమైనటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తులు 100 మంది కనుక ఉన్నట్టయితే ఈ దేశాన్ని నేను పరమ వైభవ స్థితికి తీసుకెళ్తానని చెప్పేసి స్వామి వివేకానంద చెప్పారు. ఆ మాటల్ని తీసుకున్నటువంటి కేశవరావు బలిరామ్ పంత్ హెగ్డేవార్ గారు 1925 నాగపూర్లో రాష్ట్రీయ స్వయంసేవక సంఘాన్ని ప్రారంభం చేశారు. అలాంటి సంఘము ఒక చిన్న విత్తనంగా ఉన్నటువంటి సంఘము వటవృక్షంలాగా ఈరోజు ప్రపంచంలో ఒక 50 దేశాల్లో విస్తరించింది. ఈరోజు సంఘానికి ఈ సంవత్సరం 100 సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా ప్రతి బస్తీలో, ప్రతి నగరంలో, ప్రతి ఖండంలో కూడా స్వయంసేవకులందరూ కూడా పదసంచలన రూపంలో పాల్గొంటున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్వయంసేవకులందరూ కూడా పాల్గొన్నారు. దీనిలో భాగంగా దేశం మొత్తంలో కూడా ఒక మార్పు తీసుకురావాలి, వ్యక్తి నిర్మాణం ద్వారా దేశ నిర్మాణం జరగాలనేది రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క లక్ష్యము. దాంట్లో భాగంగా దేశంలో ఒక మంచి పరివర్తన రావాలని చెప్పేసి ఒక 5 బిందువుల విషయంలో పంచ పరివర్తన పేరుతోని సంఘం ప్రయత్నం చేస్తుంది. దాంట్లో మొదటిది కుటుంబ ప్రబోధన్, రెండవది సామాజిక సమరసత, మూడవది స్వదేశీ, నాలుగవది నాగరిక శిష్టాచారు, ఐదవది మన యొక్క పర్యావరణం. కాబట్టి ఈ 5 విషయాలలో సమాజంలో గొప్ప మార్పు తీసుకురావడం కోసం రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొన్నాం.